హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. కిచెన్లోకి వచ్చేయండి. చికెన్ వండుకుందాం. తగినంత నూనె పోసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తగినంత పసుపు, తగినంత సాల్ట్, తగినంత అల్లం పేస్టు. బాగా మగ్గబెట్టుకుందాం. ఉల్లిపాయలు, అల్లం పేస్టు మగ్గిందలే చూసుకుందాం. మగ్గుతుంది. కొంచెం కరివేపాకు, మూత పెట్టేసుకుందాం. మగ్గిందలే చేసుకుందాం. బాగా మగ్గిపోయింది. చికెన్ వేసుకుందాం. మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. మగ్గిందలే చూద్దాం. బాగా మగ్గిపోయింది. తగినంత కారం పోసుకుందాం. నేను కారం ఎక్కువే తింటాను ఫ్రెండ్స్. ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని వాటర్ పోసుకుందాం. మూత తీసుకుందాం. వాటర్ పోసుకుందాం. బాగా కలుపుకుందాం. మూత పెట్టేసుకుందాం. వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకుందాం. కర్రీలో చిన్న మామిడికాయ వేసుకుందాం. 4 చెక్కల కింద వేసి తొక్క తీయకుండా బాగుంటుంది టేస్టు. చికెన్ మామిడికాయ. మూత తీద్దాం. సగం ఉడికింది, సగం ఉడికింది. ఈ మామిడికాయ ముక్కలు వేసుకుందాం చికెన్లో. తొక్క తీయలేదు, మా అమ్మగారు ఇలాగే వేసేవారు. ఇప్పుడు సగం ఉడికింది కదా, ఇప్పుడు చిన్న మంట పెట్టుకుందాం. ముందుకంటే పెద్ద మంట పెట్టుకోవాలి, తర్వాత ఉడికేటప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి.
ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, లాలిక్కాయలు, గసగసాలు, లామొగ్గులు, దాసిన చెక్క, అన్ని ధనియాలు, జీలకర్ర అన్నితో చికెన్ మసాలా రెడీ చేసుకుంది ఇంట్లోది. ఇది వేసేసుకుందాం. అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. లాలిక్కాయలు, లామొగ్గులు, దాసిన చెక్క, ధనియాలు అన్నీ ఫ్రై చేసేసుకుని నూనె పోయకుండా ఫ్రై చేసేసుకుని పొడి వాడుకోవడమే మిక్సీలో. ఇంకా వాటర్ ఉంది. ఈ మసాలా అంతా ముక్కకి పీల్చుకునేలాగా మూత పెట్టేసుకుందాం. ముక్క పీల్చుకుంటుంది. మూత పెడదాం. దగ్గరికి ఎగరబెట్టి దింపుకుందాం. కర్రీ అయిపోయింది లేదా చూద్దామా? టాయ్ అబ్బో అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. మరి భోజనం చేసేద్దామా? సూపర్గా ఉంది కర్రీ. మామిడికాయ ముక్కలు, ఇగో మామిడికాయ ముక్కలు. వేడి వేడి రైసు, వేడి వేడి పొగలు వచ్చేస్తుంది. వేడి వేడి రైసు, కర్రీ సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. వావ్, చూసారా కలర్ఫుల్గా ఉంది ప్లేటు. హా, కాలిపోతుంది. మరి ఉంటాను, బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీ పద్మ, మీ పద్మ కిచెన్. బాయ్.